Hello friends, welcome to Eli Property. Friends, మన సైనిక్పురి లొకేషన్లో మనకు ఒక రీసేల్ ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ అనేది మనకు టూ ఫిఫ్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి కన్స్ట్రక్షన్కి సంబంధించి మనకి east facing main entrance provide చేశారండి. Two fifty seven square yards యొక్క ప్లాట్ ఫేసింగ్ ఈస్టే. అండ్ మనకు హౌస్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకి East facing డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. టోటల్ మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసి G plus one and pent house construction చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న త్రీ బిహెచ్కే పోర్షన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు four thousand nine eighty square feet. Ground ఫ్లోర్లో ఉన్న three B H K east facing main entrance semi furnished wood work condition మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. దీని యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు ఎయిటీన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ అండి, పద్దెనిమిది వందల యాభై స్క్వేర్ ఫీటు. కిచెన్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారండి. ఈ ప్రాపర్టీ అనేది మనకు ground floor, first floor, pent house అనేది డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో మనకు కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు టూ థౌజండ్ నైన్లో మనకు గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేశారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో మనకు ఫస్ట్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో మనకు పెంట్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది first bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్, డ్రెస్సింగ్ యూనిట్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom western option provide చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన త్రీ బిహెచ్కే పోర్షన్ మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మీకు ఎంతసేపు living area, dining space, kitchen, పూజా గది కవర్ చేశాను. And first bedroom with attached washroom అనేది కవర్ చేశారండి. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఇది సింగ్ ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. వెంటిలేషన్ లైట్ పరంగా మనకు హౌస్ అనేది hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుంది. ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అది కూడా మనకు వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు థర్డ్ బెడ్రూమ్ అంటే మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న మాస్టర్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది మనకి యాక్చువల్గా యూటిలిటీ స్పేస్, వాష్ ఏరియా లాగా మనకి ఈ స్పేస్ని మనకు వీళ్ళు కస్టమైజ్ చేశారండి. కావాలంటే దీన్ని వాష్రూమ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది master bedroom, two sides window placing ఇచ్చారు. వార్డ్రోబ్స్ వీడియో మనకు వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. మనకి ఏసీ యూనిట్ కూడా అవైలబుల్ ఉంది ఈ బెడ్రూమ్లో.
అండ్ మన డ్రెస్సింగ్ యూనిట్కి సంబంధించి స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, అది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న త్రీ బిహెచ్కేకి three bed three attached washrooms provide చేశారండి. త్రీ బెడ్రూమ్కి సంబంధించి ఒక కామన్ వాష్రూమ్ స్పేస్ని వీరు వాష్ ఏరియా లాగా యూజ్ చేస్తున్నారు. దానికి కావాలంటే కామన్ వాష్రూమ్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అయితే ప్రాపర్టీ ఓనర్స్ గ్రౌండ్ ఫ్లోర్లో స్టే చేసే విధంగా వీళ్ళు దీని ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ అనేది మనకు రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని టెనెంట్స్ ఆక్యుపెన్సీ తగ్గట్టుగా కన్స్ట్రక్షన్ చేశారండి ప్రాపర్టీ వచ్చేసి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ కవర్ చేసాము. ఇప్పుడు నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు అవుట్ సైడ్ నుంచి మీకు వీడియోలో కవర్ చేస్తాను. మనకు టెనెంట్స్ ఆక్యుపెన్సీ అనేది ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం రీసెంట్గా ప్రాపర్టీ ఓనర్స్ వెకేట్ చేశారు. ఈ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు two B H K portions north facing main ఎంట్రన్స్తో మనకు టూ యూనిట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది ఒక మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఇటువైపు అండ్ ఇంకొక మెయిన్ ఎంట్రన్స్ డోర్ అనేది ఇటు ఈస్ట్ సైడ్ ప్రొవైడ్ చేశారు. టూ బిహెచ్కే యూనిట్స్ మనకి ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో కన్స్ట్రక్షన్ చేశారండి ఫస్ట్ ఫ్లోర్ ఏరియా వచ్చేసి. నెక్స్ట్ మీకు పెంట్ హౌస్ కవర్ చేస్తాను. Total two fifty seven square యార్డ్స్లో మనకు four thousand nine hundred and eighty నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై స్క్వేర్ ఫీట్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. మీకు ఇప్పుడు second floor area, terrace area and మనకు పెంట్ హౌస్ అనేది పెంట్ హౌస్ వచ్చేసి మనకు టూ థౌజండ్ ట్వంటీ వన్లో కన్స్ట్రక్షన్ చేశారండి. త్రీ బిహెచ్కే పోర్షన్ ఇది. టెర్రస్ బాల్కనీ, గార్డెన్ ఏరియాలా కూడా వీళ్ళు డెవలప్ చేసుకున్నారు. అండ్ మన పెంట్ హౌస్ పైన ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది ప్రొవైడ్ చేశారు. దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.